రైట్, ఇంకా బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మాజీ చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమార్ కు తెలంగాణ సిఐడి పోలీసులు నోటీసులు ఇచ్చారు. వాణిజ్య పన్నుల శాఖ కుంభకోణంలో దర్యాప్తు ముమ్మరం చేసిన సిఐడి 1400 కోట్లు స్కామ్ జరిగినట్లు గుర్తించింది. వాణిజ్య పన్నుల శాఖలో వసూలు సరఫరా చేయకపోయినా చేసినట్లు బోకస్ ఇన్వాయిస్లు సృష్టించారని అధికారులు గుర్తించారు. ఫేక్ ఇన్వాయిస్లను సృష్టించి ఐటీసీని క్లెయిమ్ చేసినట్టు విచారణలో బయటపడింది. ఇంకా వాణిజ్య పన్నుల శాఖ జాయింట్ కమిషనర్ రవి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదైంది. మాజీ చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమార్ తో పాటు వాణిజ్య పన్నుల శాఖ అడిషనల్ కమిషనర్ కాశీ విశ్వేశ్వరరావు, అలాగే డిప్యూటీ కమిషనర్ శివరాం ప్రసాద్లకు సిఐడి నోటీసులు ఇచ్చింది. త్వరలోనే వీరిని విచారించి స్టేట్మెంట్ నమోదు చేయబోతున్నారు సిఐడి అధికారులు. రైట్, ఇంకా ఇదే అంశంపై మరింత సమాచారం మా కొరస్పాండెంట్ పవన్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. పవన్, చెప్పండి.
మాజీ చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమార్ కు సిఐడి అధికారులు నోటీసులు ఇవ్వడానికి రంగం సిద్ధం చేశారు. ముఖ్యంగా జీఎస్టీ సంబంధించిన కుంభకోణంలో సిఐడి అధికారులు కూడా కేసు నమోదు చేశారు. అయితే ఇందులో చూస్తే 1400 కోట్ల రూపాయలు స్కామ్ జరిగినట్టుగా దీనికి సంబంధించి సిఐడి అధికారులు కూడా గుర్తించారు. గుర్తించిన నేపథ్యంలో నకిలీ అంటే బోగస్ ఇన్వాయిస్ కూడా పెట్టి ఇందులో జీఎస్టీ రీఫండ్ చేశారని సంబంధించి దానిపైన కూడా ఆ కేసు నమోదు చేసిన నేపథ్యంలో పూర్తిగా ఇన్వెస్టిగేషన్ కూడా దీనికి సంబంధించి ఇప్పటికే సిఐడి అధికారులు రంగం సిద్ధం చేశారు. కొన్ని చోట్ల కూడా దీనిపై ఇన్వెస్టిగేషన్ కూడా చేశారు. అయితే ఇందులో చూస్తే మాత్రము సోమేష్ కుమార్ తో పాటు జీఎస్టీ సంబంధించిన అడిషనల్ కమిషనర్ కాశీ విశ్వేశ్వరరావుతో పాటు డిప్యూటీ కమిషనర్ శివరాం ప్రసాద్ లకు సంబంధించి కూడా విచారించి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. ఎందుకంటే ఇది అన్ని జిల్లాలకు సంబంధించిన కాబట్టి సిఐడి అధికారులు ఈ కేసుకు సంబంధించి ప్రత్యేకంగా ఒక టీం ని కూడా ఏర్పాటు చేశారు. అయితే ఏర్పాటు చేసిన నేపథ్యంలోనే సోమేష్ కుమార్ కూడా ఇది కావాలనే అంటే దీనికి సంబంధించి రిఫండ్ సంబంధించిన విషయంలో కొంతమందికి
Right, thank you Pawan.